నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి ఎనిమిది వందల ఇరవై రెండవ వినిపించే కథ VK ఎనిమిది వందల ఇరవై రెండు, శ్రీమతి తెలికచర్ల విజయలక్ష్మి గారి కథ నీ తోడు ఎన్నడు వీడకు. ఈ కథ సంచిక డాక్టర్ అమృతలత సంయుక్త నిర్వహణలో దీపావళి కథల పోటీలో సాధారణ ప్రచురణకు ఎంపికైన కథ. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి సంచిక వెబ్ మ్యాగజైన్లో ప్రచురించబడిన కథ. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. స్కూల్ ఆవరణంతా కోలాహలంగా ఉంది. సీనియర్ టీచర్ల కోసం ముందు వరుసల ఏర్పాటు చేశారు. వేదికపై చక్కని స్వరంతో స్కూలు వంద సంవత్సరాల చరిత్ర మైకులో వినిపిస్తోంది. ఎవ్వరితోనూ సంబంధం లేనట్టు ముందు వరుసలో కూర్చున్నాడు రామం. అదే స్కూల్లో చాలా సంవత్సరాలు టీచర్గా పనిచేసి రిటైర్ అయిన అతనికి ఇష్టం లేకున్నా సహఉద్యోగుల మాటను కాదనలేక రాక తప్పలేదు. మాస్టారు అనే పిలుపుతో పరిచయం ఉన్న స్వరంలా వినిపిస్తుంటే పరికించి చూస్తూ ఎవరు అన్నాడు. నేను పద్మా టీచర్ని అంటూ నవ్వుతున్న ఆమెను చూస్తుంటే ఏదో అలజడి, ఏమనాలో అర్థం కాక మౌనంగా ఆమెనే చూస్తూ ఉండిపోయాడు. మాస్టారు, మీరు నన్ను మర్చిపోయారా అంది పద్మ. ఆ చిరునవ్వును ఎలా మర్చిపోగలను అంటున్న రామ మాటలకు ఉద్యోగ విరమణతో సమయం గడవక నేను రాసిన పుస్తకాలు ఇవి, వీలైనప్పుడు చదవండి అంటూ రెండు పుస్తకాలను ఇచ్చింది పద్మ. తప్పకుండా చదువుతాను అన్నాడు రామం. చదవడం పూర్తయ్యాక పుస్తకాలపై మీ అభిప్రాయం చెప్పాలి, పుస్తకంలోనే నా ఫోన్ నంబరుంది అంటూ వెళుతున్న పద్మని చూస్తూ నిట్టూర్చిన మనసు గతం వైపు పరుగులు తీసింది. పదవ తరగతి క్లాస్ రూమ్కి చేరుకున్న రామం పద్య నియమాలు, యతి ప్రాసల గురించి అనర్గళంగా తెలుగు పాఠం చెప్తున్న యువతిని చూస్తూ నిలబడ్డాడు. ఆమె బ్లాక్ బోర్డు మీద రాసి చెప్తుంటే పొడవాటి ఆమె జడ లయబద్ధంగా కదులుతోంది. అజంతా శిల్పంలా ఉన్న ఆమెనే తదేకంగా చూస్తూ తెలుగు భాష అంత అందంగా ఉంది, ఇంతకీ ఎవరీమే అనుకుంటూ పాఠాన్ని వింటూ ఉండిపోయాడు. మాస్టార్ని చూసిన విద్యార్థులు మేడం సమయం అయిపోయింది, సారు వచ్చేశారు అని ఆమెకు గుర్తు చేస్తే, అయ్యో మన్నించండి, పాఠంలో లీనమైపోయాను అంటూ నొచ్చుకుంది. పరిచయాల అనంతరం ఆమె కొత్తగా వచ్చిన తెలుగు టీచర్ అని తెలిసింది. ఆమె గురించి ప్రిన్సిపాల్ చెప్తూ చనువుగా, పద్మ టీచరు మీ వాళ్ళేనట, ఇద్దరూ టీచర్లైతే ఆర్థికంగా జీవితం బాగుంటుంది, వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడమంటావా అనే మాటతో తన పెళ్ళికై నాన్న పడే ఆరాటం గుర్తుకొచ్చి, ముందు నాన్నగారికి ఒక మాట చెప్తాను, నాన్న సరే అంటే అప్పుడు వాళ్ళతో మాట్లాడండి అన్నాడు మొహమాటంగా.
ప్రిన్సిపాల్ గారు ఇరువైపులా తానే అయి పెళ్లి మాటలు మొదలుపెట్టారు. మాటలు ముందుకు వెళ్ళాయి. అన్ని విధాలా బావుంది. ఇక జాతకాలు కలవడమే ఆలస్యం అనుకున్నారంతా. పద్మ ఎదురైనప్పుడు కనురెప్పలు చెప్పే ఊసులు, పెదవుల కదలికలతో పలకరింపుల అనుభూతి కలుగుతుంటే మనసు అలజడికి లోనయ్యేది. ఎప్పుడైనా పద్మతో మాట్లాడాలని అనిపించైనా ఏమైనా అనుకుంటుందేమో అనే మొహమాటంతో చిరునవ్వుతో సరిపెట్టుకునేవాడు. జాతక ఫలితాల కోసం ఎదురుచూస్తూ స్కూల్ నుంచి ఇంటికి చేరుకున్నాడు రామం. కోవెల పంతులు గారితో కూర్చుని మాట్లాడుతున్న తండ్రిని చూసి జాతకాల విషయమే అయి ఉంటుంది అనుకోగానే మనసు పరవళ్ళు తొక్కింది. రామో! తండ్రి పిలిచిన పిలుపుకు వెంటనే తండ్రి వద్దకు చేరుకుని చెప్పండి నాన్నగారు అన్నాడు సంతోషాన్ని కనపడనీయకుండా. అదే ఆ టీచర్ పద్మ జాతకంలో దోషాలు ఎక్కువగా ఉన్నాయట, ఆ సంబంధం మనకు సరిపడదని మీ ప్రిన్సిపాల్కి చెప్పు అంటున్న తండ్రి మాటలతో ఎత్తైన కొండ మీద నుంచి కిందకి పడిన భావన కలిగింది. కాసేపు నిశ్శబ్దంగా ఉండిపోయిన రామం మరొకసారి ఇంకెవరికైనా చూపిస్తే అన్నాడు సంశయంగా. ముగ్గురికి చూపించాను, ముగ్గురు వద్దనే చెప్పారు అంటున్న తండ్రిని నిర్వికారంగా చూస్తూ చాలాసేపు ఉండిపోయాడు. గతం ఆలోచనల నుంచి బయటపడిన రామం పుస్తకం మీద ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి, పద్మ, నాకు ఒక సహాయం చేస్తావా అన్నాడు. చెప్పండి మాస్టారు అంది పద్మ. నా జీవితాన్ని కథగా రాయగలవా అన్నాడు. తప్పకుండా, మీ జీవితంలో జరిగిన ముఖ్య సంఘటనల్ని మెసేజ్ చేయండి, రాస్తాను అంది. సరే, క్లుప్తంగా పంపిస్తాను అంటూ తల్లిదండ్రులతో, భార్యతో తన అనుబంధం, జీవితంలో జరిగిన ముఖ్యమైన సంఘటనల్ని మెసేజ్ రూపంలో పంపించి ఫోన్ చేసి, ఈ కథకు ముగింపు ఎప్పుడు ఎలా చనిపోతాడో వేచి చూద్దామంటూ పాఠకులకు వదలకుండా మంచి ముగింపు ఇవ్వండి. మీరు పంపిన సంఘటనలకు మధ్యలో ధవనం మరవం చేర్చి అందమైన పూలమాలగా కూర్చి మంచి ముగింపుతో మీకు అందించడానికి ప్రయత్నిస్తాను అంటూ వచ్చిన మెసేజ్ చూసి నవ్వుకుంటూ కథ ఎప్పుడు తన చేతికి వస్తుందా అని ఎదురు చూస్తున్నాడు రాము. సరిగ్గా నెల తర్వాత కొరియర్లో కొన్ని కాగితాలు వచ్చాయి. విప్పి చదువుతుంటే అది పద్మ రాసిన కథ అని అర్థమై కళ్ళు అక్షరాల వెంట పరుగులు తీశాయి. కథ ఇలా ఉంది. అమ్మా, రేపు అన్నంతో పాటు పకోడీ పెడితేనే స్కూలుకి పెడతాను అంటూ పుస్తకాలను ఒక మూలకు విసిరికొట్టిన కొడుకుని, ఎందుకురా అంత కోపంగా ఉన్నావు అంటూ బుజ్జగించడానికి ప్రయత్నించింది జయ. వట్టి ఆవకాయ మజ్జిగనంతా పంపించేస్తున్నావు, నా స్నేహితులు రోజు కూరలు తెచ్చుకుంటారు, నువ్వు అసలు కూర చేయటమే మానేశావు అంటూ ఏడుస్తున్న కొడుకుని ఓదార్చటానికి శక్తి లేకపోయినా లేని ఓపిక తెచ్చుకుంటూ, రేపు బంగాళాదుంపల వేపుడు చేసి పెడతాలే, అలకలు చాలించు అంటూ కొడుకుని బుజ్జగించింది ఆ తల్లి.
ప్రాణం ఎందుకో నీరసంగా ఉంటోంది జయకు. ఇంట్లో పనులు చేయటం చాలా కష్టంగా ఉంది. భర్త ఊళ్ళో ఉన్నా సహాయమేమీ ఉండదు. మనిషి కనిపిస్తుంటే ధైర్యంగా అనిపిస్తుంది అంతే. సన్నగా అయిపోయావమ్మా అని పక్కింటి బామ్మగారు అంటూ ఉంటే, నీరసం తప్ప అనారోగ్యం ఏమీ లేదు బామ్మగారు అనడం అయితే అన్నది. కానీ ఎందుకో మరి చేతులు కాళ్ళు విపరీతంగా పీకుతున్నాయని బాధపడుతూ, రాము కాళ్ళు తొక్కరా అని ఎప్పుడైనా బతిమలితే ఒక రూపాయి ఇస్తే పడతాను అంటూ బేరం పెట్టి డబ్బులు పుచ్చుకొని తుర్రున పారిపోతున్న కొడుకును చూసి నవ్వుకునేది ఆ తల్లి. పీటికెడు మెతుకులు లోపలికి పోవడం లేదు. చప్పటి మజ్జిగ తాగినా వాంతి వచ్చినట్టే ఉంటోంది. ఒకసారి మంచి డాక్టర్కి చూపించుకోవాలి అనుకుంటూనే ఒకరోజు గుండె నొప్పితో విలవిలా కొట్టుకుని ప్రాణం వదిలింది జయ. రామం బాల్యావస్థ నుంచి బయటపడకముందే తల్లి చనిపోయింది. అతి ముద్దుగా చూసే తల్లి ఒక్కసారిగా దూరమయ్యేసరికి ఆ పసి ప్రాణం తట్టుకోలేకపోయింది. గంభీరంగా ఉండే నాన్నను చూస్తే భయం వేసేది. అమ్మ గాజుల శబ్దం వినిపిస్తే బాగుండును, లయబద్ధంగా మోగే అమ్మ కాలిమువ్వల శబ్దం మరి వినిపించదా? ఏదో గొంతుకు అడ్డం పడ్డట్టు బాధ. నిశ్శబ్దంగా అయిపోయిన ఇల్లు భయంకరంగా అనిపిస్తోంది రామానికి. మీ వాడు ఫస్ట్ క్లాసులో పాస్ అయ్యాడు అంటూ పక్కవాళ్లు పేపర్లో నెంబరు చూసి చెప్తే మౌనంగా తలాడించిన నాన్నతో సంతోషం ఎలా పంచుకోవాలి? అమ్మ ఉంటే ఎంత బాగుండును అనుకుంటూ కాళ్లల్లో తలపెట్టుకుని ఏడుస్తున్న కొడుకుని దగ్గరకు తీసుకున్న నాన్న స్పర్శ కాస్త ఓదార్పునిచ్చింది ఆ పసివాడికి. కొడుకు ఒంటరితనం చూడలేక పేదంటి పిల్లని పెళ్లి చేసుకున్నాడు రామం తండ్రి. ఏ విషయంలో కూడా చిన్న పొరపాటు కూడా రానిచ్చేది కాదు రామం పినతల్లి. తల్లితో గంటలు గంటలు కబుర్లు చెప్పే రామం పిన్నితో అవసరానికి మించి ఒక్క మాట కూడా మాట్లాడలేకపోయేవాడు. చదువు పూర్తయింది. లెక్కల మాస్టర్గా జాయిన్ అయ్యాడు. ధర్మపత్ని జానకి ప్రవేశంతో జీవితం రంగులమయమైంది. సంగీతమంటే జానకికి ప్రాణం. మాటలన్నీ పాటలుగా కూర్చి సందడి చేసేది. గంభీరంగా ఉండే మామగారిని కూడా నవ్వించేది. రోజులు సంతోషంగా గడుస్తున్నాయి. ఒక చిన్న ప్రాణం కోసం అందరూ ఎదురుచూస్తున్నారు. మనవల్ని చూడకుండానే రామం తండ్రి కన్నుమూశాడు. తండ్రి చనిపోయిన కొద్ది రోజులకే పిన్ని కాలం చేసింది. రిటైర్ అయిన కొద్ది నెలలకే ధర్మపత్ని జానకి చనిపోవడంతో మరీ ఒంటరివాడయ్యాడు. టీవీ చూసి విసుగు పుట్టేది. ఎక్కువ సమయం పార్కులో గడపటానికి ఇష్టపడేవాడు. ఆస్తిని ఎవరికిస్తాడో అని ఎదురుచూసే అయిన వాళ్ళున్నారు. అక్కడివే ఉన్నావు, ఏమైనా అవసరం పడితే కబురు చెయ్యమనే వాళ్ళు కరువయ్యారు. తోచక ఎవరి గుమ్మానికైనా వెడితే మొక్కుబడి పలకరింపులే కాని ఆప్యాయత కరువైంది.
అంతవరకు కథ రాసి ఉంది. అదేమిటి సగంలో ఆపేసింది, ఇంకా పూర్తి కాలేదు కామర్సు, ఇంతకీ ముగింపు ఎలా ఇస్తుందో అనుకుంటూ గేటు తీసుకుని లోపలికి వస్తున్న పద్మా టీచర్ని ఆశ్చర్యంగా చూస్తుంటే, మీ కథకు ముగింపు రాయాలని వచ్చాను అంటూ తనతో పాటు వచ్చిన అబ్బాయిని కూర్చోమని కుర్చీ చూపించింది. ఆ అబ్బాయిని చూస్తూ, మీ మనవడా అన్నాడు. నా కొడుకు అంటున్న పద్మను చూస్తూ, మరీ ఇంత ఆలస్యమా అనుకున్నాడు. మీ కథ రాసిన విధానం నచ్చిందా అంటున్న పద్మ మాటలకు సంతోషంగా, ఇప్పుడే నువ్వు పంపిన కాగితాలు చదువుతూ ఉండిపోయాను, ముగింపు ఏం చేస్తావు అన్నాడు సందిగ్ధంగా. ముందు నా కథ వినండి అంటున్న పద్మ మాటలు వినడానికి సిద్ధంగా కూర్చున్నాడు రామం. మనిద్దరికీ పెళ్లి చేయాలనే ప్రిన్సిపాల్ గారి ప్రయత్నం ఫలించలేదు. అమ్మాయి జాతకం బాగులేదంటూ చాలా సంబంధాలు వెనక్కిపోయాయి. ప్రతిసారీ ఇదే మాట వినాలంటే విసుగ్గా ఉండేది. నా గురించి బెంగతో అమ్మా నాన్న కాలం చేశారు. ఎవరి సానుభూతి ఇష్టం లేక దూరంగా ట్రాన్స్ఫర్ చేయించుకున్నాను. రిటైర్ అయ్యాక పిల్లల్ని పెంచుకుందామని అనాథాశ్రమానికి వెళ్ళాను. అక్కడ ఆరోగ్యంగా ఉండే పిల్లలు తక్కువ, వికలాంగులే ఎక్కువగా ఉన్నారు. నాకెందుకో ఒక వికలాంగుడైన పిల్లవాడికి మంచి జీవితం ఇస్తే బాగుండును అనిపించింది. ఇదిగో వీడిని తెచ్చుకున్నాను. ఇప్పుడు పదేళ్లవాడు. వీడికి మూగ చెముడు. ఏం చెప్పానో అర్థమయ్యేది కాదు. లక్ష రూపాయలు ఖర్చు పెట్టి మంచి హియరింగ్ ఎయిడ్ కొన్నాను. మాటలు వినిపిస్తుంటే అర్థం చేసుకుంటూ నాకు సహాయం చేస్తున్నాడు. స్కూల్కి పంపిస్తున్నాను. అక్షరాలని రాయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఈ పని నాకెంతో తృప్తినిచ్చింది. మీకు అభ్యంతరం లేకపోతే నాదో చిన్న సలహా. ఒంటరిగా ఉన్నానని బాధపడే కన్నా ఏదైనా అవకరంతో బాధపడే ఒక పిల్లనో పిల్లాడినో తెచ్చుకుని మంచి జీవితాన్ని ఇవ్వడానికి ప్రయత్నించండి. డబ్బు సమస్య ఎలాగూ లేదు. ఇదే మీ కథకు నేను ఇవ్వాలనుకున్న ముగింపు. మీకు నచ్చితే చెప్పండి సార్ అంటున్న పద్మ ఉన్నతమైన సంస్కారానికి సంతోషిస్తూ, ఏకాకిని అంటూ కుమిలిపోతున్న సమయంలో మంచి సలహా ఇచ్చావు. ఒక దివ్యాంగుడైన బాలుణ్ణి తీసుకువచ్చి మంచి జీవితం ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. నా సంకల్పం మధ్యలో నాకేదైనా అనారోగ్యం సంభవిస్తే నీ సహాయం ఉంటుందా అన్నాడు సంశయంగా. తప్పకుండా, నా సహాయం మీకు ఎప్పుడూ ఉంటుంది అంటున్న పద్మ మాటలు వింటూ ఆ మానవ శిల్పాన్ని చూస్తూ ఉండిపోయాడు రామం. ఎనిమిది వందల ఇరవై రెండవ వినిపించే కథ శ్రీమతి విజయలక్ష్మి గారి కథ విన్నారు. ఈ కథ నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.